చైర్మన్ ఆంధ్రప్రదేశ్ వారు విచ్చేస్తున్నారు. వారు గౌరవించిన బాధ్యత మహిళ మిగతా ప్రజలందరికీ ఉంది కాబట్టి అందరూ ఆహ్వానించని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను. అలాగే మరో సన్మానం పల్లి గ్రామం, కాడెలి, గురుపల్లి మరియు ముల్లుగరువు గ్రామస్తులందరూ కూడా మరి వారికి సన్మానకరం చేయాలని చెప్పేసి విచ్చేసి ఉన్నారు.
ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రధానికం యొక్క అభిష్టం మేరకు రాష్ట్రంలో సమూలమైన మార్పు జరిగి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు పరిపాలన విధానం మీరంతా చూస్తూ ఉన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలంతా కూడా ఒక నరకాసురుడిని సంహరించి పండగ చేసుకున్న పద్ధతిలోనే రాష్ట్రం అంతా కూడా సంబరాలు చేసుకుంటూ ఈరోజు రాష్ట్ర ప్రజానీకం ప్రశాంతమైన జీవనం సాగిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. మరి ఆ రకంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మరి 15 నెలలు అవుతున్న సందర్భంగా ఈరోజు నామినేటెడ్ పదవులన్నీ నియామకం చేపడుతూ నామినేటెడ్ పదవుల ద్వారా కూడా మరి ప్రజలకు విస్తృత సేవలు అందించడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తున్న విషయాన్ని ఈ సందర్భం గుర్తు చేస్తూ ఉన్నాను. దాంట్లో భాగంగా మరి జనసేన పార్టీ తరఫున Araku parliament Paderu assembly incharge అయిన నాకు కూడా మరి కూటమి ప్రభుత్వంలో భాగంగా మరి నాకు రాష్ట్ర జానపద కళలు సృజనాత్మక అకాడమీ చైర్మన్గా నియమించినందుకు ముందుగా మరి మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదైతే నాకు ఈ పదవి ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి ప్రత్యేకించి జానపద కళలు సృజనాత్మకతకు సంబంధించినటువంటి అంశాలు దాని మీద మరి ఆ పదవికి న్యాయం చేస్తానని నాకు అవకాశం కల్పించారు. దాంట్లో భాగంగా మరి ఈరోజు మరుగున పడుతున్నటువంటి అనేక రకాల జానపద కళల్ని వెలుగులో తీసుకురావడం, భవిష్యత్తు తరాలకి వాటి యొక్క అవసరాన్ని గుర్తింపజేయడం, భవిష్యత్తు తరాలకి అంతరించిపోతున్నటువంటి మన బుర్ర కథలు లాంటిది కానీ, తోలుబొమ్మ లాంటిది కానీ, లేదనుకుంటే అనేక రకాలుగా ఉన్నటువంటి పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి అనేక కళల్ని వెలుగు తీసి వాటన్నిటికీ ప్రాచుర్యం కల్పించి మరి మరుగున పడుతున్నటువంటి సాంస్కృతిక విభాగాన్ని మరి ఈరోజు బలం చేయడానికి, బలవంతంగా తయారు చేయడానికి ప్రజలకి వాటి యొక్క అవసరం భవిష్యత్తు తరాలకు అందించిన విధానాల మీద ఒక సంకేతం ఇచ్చే ప్రయత్నం చేస్తామని అయితే తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం రూపాయి బడ్జెట్ కేటాయించకుండా అప్పుల ఊబిలో పెట్టినటువంటి జానపద కళల సంస్థకు సంబంధించి మరి మేము దానికి కావాల్సిన నిధుల్ని సమీకరించడమే కాకుండా తద్వారా మరి ఆ నిధుల్ని మరి కేటాయించి ఈరోజు జానపద కళల్ని రక్షించడానికి కృషి చేస్తామని అయితే తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా కూడా మరి మన సంస్కృతితో ముడిపడి ఉన్నటువంటి మరి సాంస్కృతిక విభాగాన్ని పరిరక్షించడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యతగా స్వీకరించాలని అయితే మేము కోరుతా ఉన్నాం. దానికి మేము చిత్తశుద్ధితో మరి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని వినియోగించుకుంటూ మనకుండే కళల్ని కాపాడడానికి మరి రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా సహకరించాలని, ఇందులో కూడా మేధావి వర్గం కానీ, జానపద కళలకి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు కానీ, సంస్కృతి మీద ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు కానీ భవిష్యత్తు తరాలకి మార్గదర్శనం చేయడానికి మీరు ఇచ్చే సలహాలు సూచనల్ని కూడా స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
అలాగే పాడేరు అరకు.
ముఖ్యంగా ఒక పాడేరు వరకే కాదండి, రాష్ట్రంలోనే మరి ఈరోజు కూటమి తాలూగా బలాన్ని మీరంతా చూశారు. అయితే చిన్న చిన్న తప్పిదాలు జరిగింది, సమన్వయ లోపం జరిగింది, అభ్యర్థుల మార్పులు చేర్పులు జరిగింది. ఇలా రకరకాల కారణాల వల్ల గత ఎన్నికల్లో మేము ఓడిపోయాం తప్పిస్తే ఇప్పటికీ మాదే ఇక్కడ గెలుపు. మేమే ఏంటంటే ఇక్కడ రూలింగ్ చేస్తూ ఉన్నాము, మేమే ప్రజలకి సేవా కార్యక్రమాలు అందిస్తున్నాము. అయితే గతంలో మేము చేసిన తప్పిదాల వల్ల అధికారంలోకి వచ్చిన వైసీపీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ ఏ రోజు చట్టసభలకు వెళ్ళే ప్రయత్నం చేయట్లేదు, ఏ రోజు ప్రజా సమస్యల మీద గొంతెత్తి చాటే ప్రయత్నం చేయట్లేదు. గతంలో ఏదైతే ఆదివాసీ సమాజానికి వాళ్ళు చేసిన ద్రోహం ఉన్నదో ఆ ద్రోహం నుంచి పక్కదారి మళ్లించి మళ్ళీ ప్రజల యొక్క మన్ననలు పొందాలని చెప్పేసి కుట్రపూరితమైన వాతావరణం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరికీ మేము కోరుకున్నది ఒకటి, వైసీపీ నాయకుల యొక్క కుట్రలు కుతంత్రాల్ని నమ్మి మోసపోవద్దు, భవిష్యత్తు తరాలకు అన్యాయానికి మీరు సహకరించవద్దని అయితే మేము కోరుతా ఉన్నాము. ఖచ్చితంగా భవిష్యత్తు రోజుల్లో అరకు పాడేరు నియోజకవర్గాలు కూటమి గెలుస్తుంది. కూటమి నాయకత్వంలో ప్రజల యొక్క సంక్షేమ అభివృద్ధి జరుగుతోంది. ఈరోజు కూడా మీరు చూస్తూ ఉన్నారు, అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతుంది. కాబట్టి దాన్ని ఇంకా బలంగా మేము తీర్చిదిద్ది భవిష్యత్తులో ఇంకా ప్రజలకు మేలైనటువంటి పాలన అందించడానికి కృషి చేస్తామని అయితే తెలియజేస్తా ఉన్నాం.
అలా కాదు సార్, అంటే
ఈరోజు అభిమానులు లేకపోతే, కార్యకర్త లేకపోతే, జన సైనికులే లేకపోతే, వీర మహిళలే లేకపోతే ఈరోజు రాష్ట్రంలో మార్పు జరిగి ఉండేది కాదు. ప్రధానంగా మరి వైసీపీ నాయకుడు మరి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో అక్రమంగా చంద్రబాబు నాయుడు మీద కేసులు పెట్టి జైలుకి పెట్టి భయభ్రాంతులకు గురి చేసినప్పుడు ఈరోజు జన సైనికులే వీరత్వాన్ని చాటి, జన సైనికులే పోరాట పట్టుమని చూపించి మార్పుకు నాంది పలికారు, ఎదురొడ్డి నిలబడ్డారు, న్యాయం వైపు నిలబడ్డారు. కాబట్టి ధర్మం గెలిచింది, ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చిందని అయితే తెలియజేస్తా ఉన్నాం.
అది కాదు సార్.